వెళ్ళు వెళ్ళు.
వస్తారు. ఏం చేస్తున్నారు? మీరు రౌడీ రౌడీ ఏం చేస్తున్నారు?
ఏం నాటకాలు తెలుసున్నా నేను ఆపోయే పుక్క లాంజోడకలారా కానించో చేయలేదురా.
రౌడీ రౌడీ రౌడీ.
సీసీ బందిరా, సీసీ బంది.
ఎవరు ముట్టుకోవద్దు చేయాలి.
ఏంద్రా నువ్వు ముట్టుకునేది నీ అమ్మ నువ్వు.
ఏయ్!
సీసీలు బంద్ అన్ని బంద్ లైన్ బంద్. రమ్మను రమ్మను రమ్మను. ఇప్పుడు మీరు రేట్లు పెట్టాడు. ఏంద్రా? అరే ఏంద్రా? అరే లాంజోడగా ఏంటి అపరాలు? రేట్లు పెట్టారు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంచకు రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు.
ఇక ఏసీ గారు మాట్లాడు, మాట్లాడాయా? మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని. ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
ఫాల్తు లంజడక నా కొడక, నా కొడక సంపద ఉంటే నా కొడక లంజడక.
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
మీరు క్లారిటీగా దాంట్లో మెన్షన్
మెన్షన్ చేయండి.
నోరు జాగ్రత్త.
చేసుకోవాలి. మెన్షన్ ఏది మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలని చెప్పేసి
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి లైసెన్స్ తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు. 380, 380 ఇవ్వాలి ఇప్పుడు 50,000 నుంచి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ నుంచి, ఆ పాంప్లెట్ నుంచి
ఎవరు తెస్తారు?
కాదు. ఇప్పుడు 30 షార్ట్ అని చెప్పేసి అన్నారు, దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా.
లైన్ మీద చెప్తున్నా. 30 షర్ట్ ఎందుకు పెట్టారా?
మెన్షన్
30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ ఎంత పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ ఎంత పెట్టు.
సరే ఇస్తా ఇస్తా అటు అక్కడ బయట షాప్ కాదు, షాప్ ఉంచండి.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి 1 లక్ష రూపాయలు పంపి.
మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాపులో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసారా?
మీ కౌంటర్ ఇది, కౌంటర్ బయట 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 మీరు బయట నుంచి, మీరు బయట నుంచి సరే షాప్ ఉన్న వరకే, షాప్ ఉన్న వరకే కదా, అంతే.
50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు ఇచ్చేసా. తీసుకురా, స్టాండర్డ్ కంప్లీట్ ఇస్తా. నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, మీరు నుంచండి, మీరు వెళ్ళండి బయట, బయట.
మొత్తం అందరూ వస్తారు, పోయి తెచ్చుకోపండి పోండి.
ఎవరు మేము చేస్తాం అక్కడ నుంచి బయట.
ఏం నాటకాలు నువ్వు పాల్వంచ నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే నీ అమ్మ ఖమ్మంలో పుట్టిన నేను
అలాగే అలాగే నుంచో నుంచో, అలాగే అటు నుంచి.
స్టాండర్డ్ చెప్పు, కొత్త స్టాండర్డ్ ఇస్తా.
స్టాండర్డ్ ఇస్తారా బ్రో?
ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసురా.
నోరు నోరు జాగ్రత్త, బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
ఏ అసలు మాట కూడా మాట్లాడం, మాట్లాడబో. నువ్వు పాల్వంచ చేసేది చేస్తుంటే మేము గుంటారే కదా లంచుడుగా.
అరే పాలన నుంచి వస్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూమి నుంచి పుట్టారు ఇక్కడి నుంచి.
అయ్యా మాట మాట్లాడతావు.
దొంగ మాట దొంగ ఎందుక?
గొడవ కాదు, పక్క షాపు రౌడీజం చేస్తారు.
దొంగ ఎందుకన్నా అందరూ అయిపోతారా?
రేట్లు అది కాదు, రేటు తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు.
పక్క షాపు పక్కన కదా
పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు.
తగ్గింది కాదు. నువ్వు ఇప్పుడు పేద వ్యాపారం పేద
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా. అది కాదు, పక్క షాప్ కదా, మీరు రేట్ తగ్గించాలని గొడవ అవుతుంది ఆయన.
ఏ రేటు తగ్గించారు? మొన్న పిచ్చ షాప్ అమ్ముడు బాబట్టే కదా ఇదంతా పెట్టింది. మొన్న నిజంగా నీ షాప్ కూలిపోయిందని పెట్టింది.
లంజోడు తిరుగుతుంది ఆయన.
స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ నువ్వు పాంప్లెట్ ఏం పెట్టావు? పాంప్లెట్ ఏం పెట్టావు?
అది కాదండి,
కానీ పాంప్లెట్ ఏ మందులను పెట్టకుండా నువ్వు ఎటు వచ్చాడు మాట్లాడుతున్నా.
పక్కన ఉండి
కాంట్రాక్ట్ లో 30 షాప్స్ 38 అని చెప్పేసి నాకు స్టాండర్డ్ కావాలి, స్టాండర్డ్ ఇవ్వండి.
స్టాండర్డ్ 30 షాప్ ఉండదు.
కూర్చొని మాట్లాడుకోండి,
50 రూపాయలు తీసుకుంటా.
కూర్చొని మాట్లాడుకోండి.
మీరు దౌర్జన్య షాపులకు రావద్దు.
దౌర్జన్యం లేదన్నా, నాకు 30 షాప్స్ స్టాండర్డ్ కావాలి.
అన్నరమ్మన్న
మీరు కూడా
ఎవరు చులమో? ఎందుకు చులమో? ఎందుకు చులమో?
ఏంటి
ఎవరు చులమో? నువ్వు కావాల్సిన వస్తే చులువు చేస్తా, మేము ఎదుర్కోపోయింది కదా.
కాదే నాదది, ఇది కాదు,
ఏది అనుకో
బయట
కానీ కాదా
నాదది కాదు
తీసుకొని అదేంటంటే మాత్రం ఎంత చేస్తే అంతకన్నా
తీసుకొని మంచిదేగా దొంగలాగా.
అది కాదు, కెమెరా ఆపమన్నాడు, కెమెరా ఆపమన్నాడు.